నమస్తే, నేను Mounika. Welcome to Y News.
కూటమి భలే దూకుడు చూపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన గాయాల నుంచి నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి పదం వైపు నడిపించే నవ్యాంధ్రప్రదేశ్ పునర్నిర్మాణకర్త ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2014-2019 మధ్య కాలంలో రాజకీయ పలుకుబడిని కూడబెట్టి ప్రగతి రథచక్రాలు పరిచారు. అయితే దురదృష్టం ఏమిటంటే ఒక్క అవకాశమని నంగనాచి కబుర్లు చెప్పి 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పాలనతో రాష్ట్రాన్ని అధోగతి పాలయ్యింది. వాస్తవాలు రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ పురోభివృద్ధి చెందాలంటే చంద్రబాబు వల్లే సాధ్యమని వాస్తవాన్ని గుర్తెరిగి సైకో పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి పలికారు. తిరిగి చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి కనీ విని ఎరుగని విజయాన్ని అందించారు. తిరిగి అధికారాన్ని అందిపుచ్చుకున్న చంద్రబాబు రాష్ట్ర పురోభివృద్ధే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారు. కేంద్రం నుంచి నిధులు వరద పారించే దిశగా అడుగులు కదుపుతున్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి భారీ కేటాయింపులు జరిపించుకోవడంలో గ్రాండ్ సక్సెస్ అయిన చంద్రబాబు మరిన్ని అనుమతులు సాధించేలా ఎంపీలకు మార్గనిర్దేశం చేశారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకునే దిశగా చర్యలను ముమ్మరం చేసిన రాష్ట్ర ప్రభుత్వం ప్లాంట్లకు అవసరమయ్యే గనులకు రెన్యువల్స్ చేసే విధంగా చర్యలకు ఉపక్రమించింది. అలాగే రైల్వే జోన్ ప్రతిపాదనలో దుమ్ము దులిపే జోన్ ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరింత బలంగా కోఆర్డినేట్ చేసుకొని ఏ రకంగా ముందుకు వెళ్లాలన్న దాని మీద ఒక కొత్త పద్ధతిలో ఈ మీటింగ్ జరిగింది. అందుకనే ఎప్పుడూ లేని విధంగా ఎంపీల తాలూకా మీటింగ్లో రాష్ట్ర మంత్రులను కూడా ముఖ్యమంత్రి వర్యులు పిలిచి ఆహ్వానించడం కూడా జరిగింది. మరి కొత్త పద్ధతి ఏంటంటే ఎంపీలందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక డిపార్ట్మెంటు, మినిస్ట్రీస్ పరంగా ఒక డిపార్ట్మెంటు, అలాగే కేంద్ర పరంగా ఉన్నటువంటి మినిస్ట్రీస్ ఒక డిపార్ట్మెంట్ అటాచ్ చేసి వాళ్ళిద్దరి మధ్యలో రాష్ట్రానికి కేంద్రానికి మధ్యలో వారధిగా ఎంపీలని ఈరోజు అదనంగా ఒక బాధ్యత ముఖ్యమంత్రి వర్యులు మాకు అప్పచెప్పడం జరిగింది. మరి ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కష్టాలు ఊబిలో నుంచి, అప్పులు ఊబిలో నుంచి, ఈ ఆర్థిక నష్టం నుంచి బయటకు తీసుకొని రావాలనంటే కేంద్రం తాలూకా సహకారం ఎంతైనా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల కంటే కేంద్ర పథకాలు కూడా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సద్వినియోగం చేసుకోవడానికి మా ఎంపీలు మరి ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించి రేపు భవిష్యత్తులో కార్యక్రమాలు ముందుకు నడిపిస్తామని కూడా తెలియజేస్తున్నాను. ఆ లిస్టుల ప్రకారం ఎవరికి ఏది ఇచ్చారనేది కూడా తర్వాత మీడియా మిత్రులతో మేము షేర్ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా మేము ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూడా స్టీల్ ప్లాంట్ తాలూకు అంశాన్ని మేము తీసుకొని వచ్చాం. అది ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ చేసే పరిస్థితి లేదని కూడా ఘంటాపదంగా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దానికి కావాల్సినటువంటి కోఆర్డినేషన్ అంతా కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో చేస్తామని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ స్టీల్ ప్లాంట్ని కూడా ఈరోజు మళ్ళీ రివైవ్ చేయడానికి, ముందుకు నడిపించడానికి మన విజయనగరంలో మెగ్నీషియం తాలూకా మైన్స్ ఉన్నాయి గర్భంలో, అలాగే శాండ్ మైన్స్ కూడా అక్కడ ఉన్నాయి. అది స్టేట్ గవర్నమెంట్ కేటాయించాలి, రెన్యువల్ చేయాలి ఆ లీజెస్ కూడా, అవి కూడా మేము ప్రస్తావించాం. ఇమీడియట్ గా ఆ లైసెన్స్లన్నీ కూడా రెన్యువల్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. కాబట్టి స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎంత పట్టుదలతో కార్యక్రమాలు చేస్తున్నామని దానికి అది కూడా ఒక ఉదాహరణను కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే రైల్వే జోన్ తాలూకా ఇష్యూ, మరి 10 సంవత్సరాలుగా నేను చాలా కష్టపడ్డాను రైల్వే జోన్ గురించి. అది కూడా ఈరోజు ఒక ల్యాండ్ తాలూకా సమస్య వల్ల ఆగిపోయింది. దాని మీద కూడా అక్కడ వైజాగ్లో కలెక్టర్ గారితో అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అందరితో మాట్లాడాం. దీని మీద మరి పల్లా శ్రీను గారు, భరత్ గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా తరచూ దీని మీద కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. రైల్వే జోన్కి కావాల్సినటువంటి ల్యాండ్ని కూడా స్పీడప్ చేసి అతి త్వరలో అది కూడా ఆపరేషన్స్ అన్ని కూడా స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఈ కార్యక్రమంలో మేము మాట్లాడుకున్నాం. అది పబ్లిక్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.